హాయ్ అండి, ఈరోజు ఒక హెల్దీ అండ్ టేస్టీ కర్రీ చూపిస్తున్నాను. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. పూల్ మఖాన కర్రీ, అదే అండి తామర గింజల కర్రీ అనమాట. ఇది పిల్లలకి స్నాక్లా చేసినా బాగుంటుంది, ఇలా కర్రీలా చేసినా బాగుంటుంది.
దీనికోసం ముందుగా పూల్ మఖానా ఒక కప్తో తీసుకున్నానండి. ఇవి జనరల్ స్టోర్స్లో దొరుకుతాయి, అలాగే రిలయన్స్ డిమార్ట్ ఎక్కడైనా దొరుకుతాయి, అందరికీ తెలిసిందే. ఈరోజు డిన్నర్ చపాతీ ప్రిపేర్ చేద్దామని డవ్ అనేది అలా కలిపి పెట్టుకున్నాను. దీనిలోకి ఇంగ్రీడియంట్స్ ఏం కావాలో చూద్దాము. ఆనియన్స్ అనేవి ఒక త్రీ ఆనియన్స్ తీసుకున్నానండి, అలా కట్ చేసి పెట్టుకున్నాను, మరీ ఫైన్గా అవసరం లేదు. అలాగే టూ టమాటాస్ తీసుకున్నాను, కరివేపాకు, కొత్తిమీర, కాజు తీసుకున్నాను. దీనికోసం స్పైసెస్ ఏం తీసుకున్నామంటే జల్ జనరల్గా గ్రేవీ కర్రీస్లో వేసుకునేవి జీరా పౌడర్, ధనియా పౌడర్, కారం, గరం మసాలా. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని ఈ పూల్ మఖానా అనేవి కొంచెం కలర్ మారే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ ఏం అవసరం లేదు, లైట్గా పాన్లో అలా ఫ్రై చేసేసుకోవడమే. ఫ్రై అయిందో లేదో అని తెలియడానికి ఒక మఖానా తీసుకుని మీరు ఇలా విరిపి చూడండి. వెంటనే మనకి విరిగినట్టు అనిపిస్తే ఫ్రై అయిపోయినట్టే. దీన్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఆనియన్స్ అనేవి మగ్గించుకోవాలండి. ఎందుకంటే ప్యూరీ కోసం పచ్చివాసన పోకుండా ఆనియన్ టమాటాని ముందుగానే కుక్ చేసి మనం చల్లారాక ప్యూరీ అనేది చేయాలన్నమాట. కొంతమంది ఏం చేస్తారు, ఆనియన్ టమాటా పచ్చివి కూడా మిక్సీ వేసి తర్వాత మగ్గిస్తారనమాట. అలా అయినా ఓకే, ఇలా అయినా ఓకే, కానీ అలా అయితే ఎక్కువసేపు కుక్ చేయాల్సి వస్తుంది. ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసి లిడ్ పెట్టుకుంటే త్వరగా కుక్ అవుతుందండి. పూల్ మఖానా అనేది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. వెయిట్ లాస్లో ఇంప్రూవ్ అవుతుంది, యాంటీ ఏజింగ్ అంటే మన స్కిన్కి మంచి హెల్త్ని ఇస్తుంది అనమాట. అలాగే డయాబెటీస్ కంట్రోల్, ఇమ్యూనిటీ కూడా బూస్ట్ చేస్తుంది. అలాగే గుడ్ ఫర్ హార్ట్ అండి. మనం ఆ ఆనియన్ టమాటా ప్యూరీ చేసుకున్నాక ఒక్క అదే ప్యాన్లో తీసుకున్న పల్లా వేరే ప్యాన్ అయినా ఓకే, ఆయిల్ వేసుకుని కాజు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని వీడియోలో చూపించిన విధంగా ప్యూరీ అనేది కుక్ చేయాలండి. కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేయాలి. మనకి ఆ ప్యూరీ కూడా కొంచెం మగ్గాకండి మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకుని కొంచెం వాటర్ పోసుకోవాలండి. మనకి గ్రేవీ అనేది ఎంత థిక్గా రావాలి అనేది చూసి వాటర్ యాడ్ చేసుకోండి. మళ్ళీ చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి కారం ఉప్పు సరిపోయినాయా అని. నాకు కొంచెం సరిపోలేదు అనిపించి నేను కొంచెం మళ్ళీ యాడ్ చేశాను. కొత్తిమీర లాస్ట్లో యాడ్ చేసే కన్నా కర్రీ మధ్యలో కూడా కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ కుక్ అవుతున్నప్పుడు ఈ మఖానాన్ని తీసుకెళ్ళి అందులో యాడ్ చేసేయండి. కాసేపు లిడ్ పెడితే మంచిగా కుక్ అవుతుంది. అంతే అండి, మన Makhana Curry అనేది రెడీ అయిపోయింది. మనం సర్వ్ చేసేసుకుందాం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా ప్లీజ్. అలాగే లైక్ కూడా కొట్టండి, మర్చిపోవద్దు. Thank you.